Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
సో చాలా బాగుంది. అంటే మీరు ఫస్టే విన్నాకే బాగుంది, ఇది సక్సెస్ అని అన్నారు కదా.
అవును.
సో అప్పుడు ఫస్ట్ సింగర్ ఎవరు ఏంటి అనేసి కనుక్కున్నారా?
హ్మ్. అర్థమైపోద్ది గదా! వాయిస్ ఇంటే.
హ్మ్. హ్మ్.
ప్రభా గారు. ఆహ్, చాలా సాంగ్స్ ఇప్పటికి ప్రభా గారియి చాలా సాంగ్స్ ఉన్నాయి గాబట్టి హిట్ సాంగ్స్.
హ్మ్.
ఇంక నాకు అర్థమైపోయింది ప్రభా గారని. ఆహ్, తన వాయిస్ గూడా నాకిష్టం.
హ్మ్.
హ్మ్.
సో ఆయన ఆ సాంగ్స్ పక్కన పెడితే మీ వాయిస్ మాకిష్టం.
ఆ!
ఒక ఇంటర్వ్యూలో చూసి నుండి అసలు మేము ఆగట్లేదు.
<chuckles>
నిజంగా నువ్వు అంటే చిన్న చిన్న పిల్లగా ఎంత క్యూట్‌గా మాట్లాడుతున్నావు తెలుసా?
<chuckles>
ఆహ్, చాలా బాగా అనిపిస్తుంది సీరియస్‌లీ.
హ్మ్. Thank you.
so అంటే మనసులో ఒకటి ఉంచి బయట ఒకలాగా ఏది మాట్లాడి ఎలా ఉండాలని ఓపెన్‌గా ఉన్నావు నువ్వు నాలాగే.
<chuckles> Thank you.
సో రైట్, ఒక సాంగ్ పాడి మాట్లాడదాం.
అందాల గుమ్మ నేను ఆగకపోతున్నవో, అలుసుగా చూస్తున్నవో, నీ సొమ్మేమన్నడిగిన్నా సోకుల పడుతున్నవో, సొమ్మసిల్లిపోతావో, నీ ఎంట తిరుగుతున్ననని అలుసైపోతున్ననా, నువ్వే కావాలనొస్తే నన్నే కాదంటవా, ఓ పిల్లగా ఓ పిల్లగా యహ ఓ పిల్లగా ఎంకటేసు చూడకపోతుంటవో కానకపోతుంటవో, నా పిల్లగా ఎంకటేసు చూడకపోతుంటవో కానకపోతుంటవో.
ఈ వెంకటేష్‌లల్లా ఇంక పిచ్చెక్కిపోయి ఉంటారు ఈ సాంగ్ వచ్చిన తర్వాత.
<laughs>
సో నిజంగా చాలా బాగుంది ఇది.
ఆ!
ఆ ఫ్యూచర్‌లో మన సింగర్‌ని కూడా ట్రై చేసేయొచ్చు.
Thank you. <chuckles>
అంటే ఈ మధ్య కాలంలో ఎలా ఉందంటే హీరోయిన్‌గా అయిన తర్వాత వాళ్ళలో ఇంకో క్వాలిటీ ఉంటే ఇంకొంచెం హైప్‌లో వెళ్తున్నారు. అవునా?
అవును.
సో అలా ఒక క్వాలిటీ ఉంది, మనం వాళ్ళకి చెప్దాం.
<chuckles>
అండ్ రైట్, అంటే మూవీస్ ఇప్పుడు ఫ్యాషన్ కదా వెళ్దాం అనుకుంటున్నారు కదా.
<chuckles> అవును.
సో ఏ టైప్ ఆఫ్ క్యారెక్టర్లు అయితే వెళ్దాం అనుకుంటున్నారు? బట్ ఓన్లీ హీరోయిన్గానే ఇంట్రడ్యూస్ అవ్వాలనుకుంటున్నారా? అండ్ ఒక బిఫోర్ ఒక మూవీ కూడా చేస్తున్నట్టు టాకు, అవునా?
అదేం లేదు. హ్మ్. హ్మ్. అవును.
ఉమ్.
ఓన్లీ హీరోయిన్ అయితేనే ఎళ్తానని గాదు.
ఉమ్.
లైక్ ఆ ప్రాజెక్ట్‌ని బట్టి నేను ఇప్పుడు ఇప్పుడున్న సిట్యుయేషన్‌లో అయితే ప్రాజెక్ట్‌ని బట్టి ఏది అని డిసైడ్ చేసుకుంటున్నా.
ఉమ్. ఉమ్.
ఒకవేళ మంచి పెద్ద ప్రొడక్షన్ ఉండి మ ఆహ్, ఫుల్ ప్యాడింగ్ ఉండి మంచి పెద్ద హీరో, హీరోయిన్స్ ఉంటే నాకు రికగ్నైజ్ అవ్వే క్యారెక్టర్ అయినా ఓకే.
ఉమ్.
లో బడ్జెట్ మూవీస్ అయితే ఓన్లీ హీరోయిన్‌గా అయితేనే సెలెక్ట్ చేసుకుంటున్నా.
ఉమ్.
హ్మ్.
సో పర్సనల్ లైఫ్కి వచ్చేస్తే పెళ్ళి ఎప్పుడు అని అడుగుతారు ఎవరైనా?
హ్మ్. హ్మ్. నాకింకా ఎయిటీన్ ఇయర్స్. <chuckles> ఎవ్వరు అంటే ఆహ్, కొన్ని చోట్ల అడుగుతారు.
అని అడుగుతాను అన్నాను. ఉమ్.
ఏజ్ ట్వంటీ, ట్వంటీ టూ అట్లా అనుకుంటారు.
ఉమ్.
కాకపోతే ఇంకా ఎయిటీన్ అని తెలవదు గదా!
అయ్యో పాపం, అది తెలీదు.
<chuckles> హ్మ్.
సో ఓకే, దానికి చాలా టైం ఉందంట.
హ్మ్.
సో అప్పుడైనా పేరెంట్స్ చెప్పింది చేసుకుంటావా, లవ్ మ్యారేజ్ లాంటివి? సగం సగం ఇవ్వకే, గ్యాప్ ఇవ్వకండి చారీ గారు.
హ్మ్. నాకు లవ్ కమ్ అరేంజ్ అంటే ఇష్టం.
సూపర్.
<chuckles>
సో వాళ్ళకి ముందే చెప్పిస్తే వాళ్ళే క్లారిటీగా రెండు ఉన్నది చేస్తారు.
ఆ!
సో లవ్ మీద నీ ఒపీనియన్ ఏంటి?
<chuckles> అదొక ప్యూర్ ఫీల్ అని జెప్తాను.
ఉమ్.
ఆహ్, ఇంకా ఎప్పటికి ఒకటి కొన్ని ప్యూర్‌గా మిగిలిపోయేటియి అంటే లవ్, ఇంకా కొన్ని కొన్ని థింగ్స్ ఉన్నాయి భూమి మీద.
ఉమ్.
అయి ఒక ప్యూర్ ఫీల్.
ఉమ్.
వాటిని మంచిగా తీసుకుంటే బావుంటది.
ఓకే.
హ్మ్.
కల్ కల్మషం చేయకుండా వాటినంతా దాన్నేమంటారు?
అంటే జనరల్‌గా హ్మ్. ఈ మధ్యన కల్తీ.
కల్తీ చేయకుండా ఉంటే అది ఎప్పటికట్లా మిగిలిపోయిద్ది ప్యూర్‌గా.
ఓకే.
నాకు తెలిసిన దాంట్లో ఇది చెప్పిన.
సో, పూజకి నచ్చాలంటే సో, ఎలాంటి క్వాలిటీస్ ఉండాలి?
నాకు నచ్చాలంటే క్వాలిటీసా?
హ్మ్.
హ్మ్. బయట అంటే ఆహ్, సొసైటీ పరంగా తీసుకుంటే మంచి ఎక్కడైనా ఏదైనా ధైర్యంగా మాట్లాడాలి.
హ్మ్.
హ్మ్. మా డ్యాడీతో ఫీల్ అయ్యేంత సెక్యూర్డ్‌గా ఫీల్ అవ్వాలి. నాకిప్పుడు మా డ్యాడీ ఎక్కడికైనా ఎళ్తే ఎవ్వరు నన్ను ఎదిరించగలుగుతారు. ఏదన్నా మాట్లాడగలుగుతారు.
హ్మ్.
ఒక సెక్యూరిటీ ఇస్తారు నాకు. నాకు అట్లా ఉండాలి.
హ్మ్.
మస్తు దమ్ము, ధైర్యం ఉండాలి. ఏది మాట్లాడడానికి ఎనకాడొద్దు.
హ్మ్.
ఫుల్ మాస్ ఉండాలి. మస్తు రగ్గడ్ ఉండాలి.
హ్మ్.
<chuckles> ఆహ్, <chuckles> ఆహ్, అట్లనే మా ఒక లైక్ ఎట్లా మేనర్స్ లేని వాళ్ళు ఆ విధంగా నేను అంటలేను.
హ్మ్.
మంచి పెద్దలకి గౌరవం, మేనర్స్ అన్ని విధాలుగా ఉండాలి. మంచి ఫుల్లీ సెటిల్డ్ ఉండాలి.
హ్మ్.
నాకు తగ్గట్టు ఉండాలి. కాపోతే ఏదైనా మాస్ ఉండాలి. ఆహ్, యాటిట్యూడ్ అనేది.
సో, మొత్తానికి విజయ్ విజయ్ దేవరకొండని అడుగుతున్నారు.
<chuckles> and ఆ!
అంతే కదా! Rowdy boy.
పర్సనల్‌గా అండ్ పర్సనల్ <chuckles> అనుకుంటే ఇంకా పర్సనల్‌గా నాతో ఉండే విధానం అనుకుంటే హ్మ్. మంచిగా చేతులకి గోరింటాకు పెట్టాలి. ఇంట్లో అన్నయ్య పెట్టినట్టు. <chuckles> హ్మ్.
ఓకే.
మంచిగా స్వీట్ మోస్ట్‌గా ఎప్పుడు కాంప్లిమెంట్స్ ఇస్తూ ఉండాలి.
ఓకే.
<chuckles> ఎప్పుడు కాంప్లిమెంట్స్ ఇస్తూ ఉండాలి. ఎక్కువ నేనెప్పుడైనా మంచిగా అందంగా ఇట్లా కనబడితే నాకు లెటర్‌లో రాసి చెప్పాలది. <chuckles> నాకు లెటర్స్ అంటే బాగా ఇష్టం.
ఓకే.
హ్మ్. అట్లుండాలి. ఎక్కువ గిఫ్ట్స్ అంటే పెద్ద పెద్ద గిఫ్ట్స్ ఆహ్, అంటే ఆ టైంలో కొన్ని ఉంటాయి కదా! గిఫ్ట్స్ చిన్న చిన్నగా.
హ్మ్.
ఆహ్, అట్లాంటి విషయాలకొచ్చి ఎక్స్‌పెన్సివ్ గిఫ్ట్స్ ఇవ్వొద్దు. మంచిగా శారీ లేదంటే పట్టీలు, లేదంటే మల్లెపూలు, లైక్ సమ్ థింగ్స్ ఉంటాయి పర్సనల్‌గా ఇట్లుండాలి.
సో, ఇప్పుడు ఇవన్నీ నేను నేర్చుకోవాలంటే నాకు ఒక ఒక జన్మ పడతదిలే.
<laughs>
సో, రైట్ నిజంగా అంటే నీ ఇంటెన్షన్ ఎలా ఉందంటే ఒక్కొక్కటి నాకు బాగా నచ్చింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ డాడీ అంత సెక్యూరిటీ ఉండాలి.
ఆ!
బ్రదర్ అంత కేరింగ్ చూసుకోవాలి.
అవును.
సో, మమ్మీ అంత ప్రేమ ఉంచాలన్నావు. అంతేనా ఓవరాల్‌గా?
ఆ! అంతే ఓవరాల్‌గా ఇట్లుండాలి.
సో, అది నాకు అర్థమైంది. సో, ఖచ్చితంగా వస్తారు.
హ్మ్. <chuckles>
కాకపోతే మమ్మీ, డాడీకి పెద్ద పనే పెట్టావు.
<laughs> అవును.
సో, ఎదగడం కొంచెం కష్టం అవుతది.
<chuckles>
సో, నెక్స్ట్ ఏంటి సీ అదే మూవీస్‌లోకి మనం ఆ టాపిక్ మార్చుకున్నాం. సో, మూవీస్‌లోకి ఏంటి ఎలాంటి క్యారెక్టర్స్‌తో వెళ్దాం అనుకుంటున్నావు?
హ్మ్. ఆ! ఎట్లాంటి క్యారెక్టర్స్ అంటే ఇ- ఇది అని ఏం లేదు.
హ్మ్.
యాస్ ఎ యాక్టర్ నేను ప్రతిదీ అక్కడ ఎగ్జిబిట్ అంటే ఎగ్జిక్యూట్ చేయాలి కదా ఏదైనా.
హ్మ్. హ్మ్.
సో నేను ఈ క్యారెక్టర్ అయితేనే చేస్తానని ఏం లేదు.
హ్మ్.
ఆహ్, నేను కొంచెం ఎలా బోల్డ్ ఇన్ the sense మరీ బోల్డ్గా కాదు, కొంచెం ఏదైనా బోల్డ్ అంటే బోల్డ్గా కాదు, ట్రెడిషనల్గా కనబడతానని ఏం లేదు.
హ్మ్.
ఆ ప్రొడక్షన్ని బట్టి నేను ఆ క్యారెక్టర్ నేను ఆ!
ఆ క్యారెక్టర్ బట్టి. హ్మ్.
క్యారెక్టర్ని బట్టి కాదు, ఆ క్యారెక్టరైజేషన్ ఇట్లా ఉందనుకుంటే ఆ ప్రొడక్షన్ని బట్టి నేను చూస్ చేసుకుంటా.
హ్మ్.
సో గుడ్ ప్రొడక్షన్ మంచిది, ప్రమోషన్స్ బాగా చేస్తారు, ఇది వెళ్ళొద్ది అని అంటే నాకు ఏం ప్రాబ్లం లేదు.
హ్మ్.
క్యారెక్టర్ కొంచెం లిటిల్ బోల్డ్ ఉన్నా కానీ కొ- చిన్న బడ్జెట్ ఇవి అంటే ఇప్పటి వరకైతే లో బడ్జెట్ మూవీస్‌కి హీరోయిన్‌గా చేస్తున్నాను కాబట్టి సమ్ లిమిటేషన్స్ ఉన్నాయి.
హ్మ్.
వాటిలోనే వెళ్తున్నా.
ఓకే.
హ్మ్.
అండ్ నిన్ను నువ్వు ఒక యానిమల్‌తో పోల్చుకోవాలంటే ఏ యానిమల్‌తో పోల్చుకుంటావు?
పికాక్.
పికాక్.
హ్మ్.
సో, అంత ఇష్టమా?
Peacock, rabbit.
Okay.
హ్మ్.
సో, అవి రెండు క్యూటే.
అవును.
సో, పికాక్ అయితే ఇంకా రావాలేమో రెక్కలు. నీకు కోపంకొస్తే వస్తాయేమో.
ఆ! <chuckles> కోపం గాదు. మంచిగా వర్షం పడినప్పుడు డాన్స్ చేస్తది కదా! సో, నేను డాన్స్ మూడ్‌లో ఉన్నప్పుడు అంత ఎంజాయ్ చేస్తా.
ఏయ్!
సో, నేను పికాక్‌తో పోల్చుకుంటా. <chuckles>
చూసాను. ఆ వీడియో గూడా మొన్న ఏదో ఒక వీడియో పెట్టారు. అంటే సక్సెస్ అయిపోయిన తర్వాత మళ్ళీ ప్రోమోలో ఏదో పెట్టారు సమ్ ఎక్స్ షూట్ టైమ్‌లో.
ఆ! హ్మ్.
సో, ఆడుతూ, ఆడుతూ సరదాగున్నారు అదంతా.
అవును.
అంటే మీరు ఇప్పటి వరకు ఒక యాభై చేశానన్నారు. బట్ ఇది హ్మ్, జనాల్లోకి రీచ్ ఎళ్ళింది. ఇప్పుడు మాలాంటోళ్ళని పిలుస్తున్నాం.
హ్మ్.
బట్ మిగతా బిఫోర్ వీడియోలు చూసుకుంటే రీచ్ రాకపోయేసరికి కొంత.
హ్మ్.
సో, ఏమనిపించింది? ఇంకా చేయడం అవసరం అసలు రీ రీచ్ రావట్లేదు. జనాలకి ఇంకేం కావాలని అనిపించిందా ఏదైనా?
అనిపివ్వలేదు. ఇంకా అంటే మ- ఆ రీచ్ మరీ లో అయితే లేదు గదా!
హ్మ్.
ఇన్‌కేస్ అది మరీ లో ఉన్నా గాని ఇంకా జనాలకి ఏం కావాలి దానికి బట్టి మనము ఇంకా ఏం హార్డ్ వర్క్ చేయాలని ఆలోచించేదాన్ని గానీ, ఏ ఎందుకు రీచ్ రావట్లేగా చేయడం అవసరమా అన్న థాట్ అయితే ఎప్పుడు రాలేదు.
హ్మ్. హ్మ్.
ఇంకా ఇంకా ఎట్లా <smacks lips> ఇ- నన్ను నేను ఇంకా జనాలకి నచ్చేటట్టు ఎట్లా మార్చుకోవాలనే ఆలోచించిన.
యాహ్! ఈ లవ్ బ్రేకప్ సాంగ్స్ ఎన్ని చేసావు?
హ్మ్. నాకు నేను చేసిన సాంగ్స్ అన్నీ మోస్ట్‌లీ అవే.
హ్మ్.
ఇప్పుడు ఆహ్, folksongs ఈ ఈ మధ్య ఒక టెన్ ఫిఫ్టీన్ చేసుంటాను అంతే.
హ్మ్.
హ్మ్. చేసి మిగతా చేసినయన్నీ లవ్ ఫెయిల్యూర్ సాంగ్సే.
మొత్తం అవే.
హ్మ్.
ఎప్పుడు ఏడుపుగొట్టే అయితే.
<chuckles> ఏడుపు గొట్టని కాదు.
సో, నీకెప్పుడు చిరాకనిపించలేదా? అంటే లవ్ బ్రేకప్ సాంగ్స్ అనేసరికి ఎక్కువగా <smacks lips> expressions మారిపోతాయి.
అనిపించలేదు.
సో, టాన్‌లో ఉంటారు.
ఆ!
సో, అది చూసుకున్నప్పుడు అనిపించిందా? ఏంది ఇలాంటి ఒక మంచి ఇలాంటిది ఇప్పుడు ఇలాంటి సాంగ్స్ ఏమైనా వస్తే బావుండని గిట్ట?
అంటే ఇట్లా జాయ్‌ఫుల్‌గా ఉండే సాంగ్స్ వస్తే బావుండనిపించింది.
హ్మ్.
కాకపోతే వాటి మీద ఎప్పుడు చిరాకు రాలేదు.
హ్మ్.
ఆహ్, హ్మ్, అందులో కూడా పెర్ఫార్మన్స్ మంచి పెర్ఫార్మన్స్ ఇస్తాను కాబట్టి ఎప్పుడు అట్లా అనిపివ్వలేదు. ఇంకా నన్ను నేను స్క్రీన్‌లో చూసుకుంటా ఉంటే ప్రతి సాంగ్‌కి ఒక కొత్త వేరియేషన్ చూయించుతా.
హ్మ్.
ఏడుపే కాకపోతే ప్రతి దాంట్లో ఒక కొత్త వేరియేషన్ ఉంటది.
హ్మ్.
అట్లా ఆహ్, సూపర్ అనిపిస్తది. <chuckles> హ్మ్.
ఓకే. సో, మొత్తానికైతే ఈ సాంగ్స్ అన్నీ అదే ఎంజాయ్ చేస్తూ చేస్తున్నావు. షార్ట్ ఫిల్మ్‌లు ఎన్ని చేసావు?
హ్మ్. షార్ట్ ఫిల్మ్స్ స్టార్టింగ్‌లో చేసుండే ఒక త్రీ ఫోర్ తర్వాత ఈ మధ్యలో షార్ట్ ఫిల్మ్స్ కూడా చేస్తున్నా.
హ్మ్. అంటే మీకు టైం లేదా? లేకపోతే చెయ్యట్లేదా?
అంటే హ్మ్, ఫోక్ సాంగ్స్‌లో బిజీ అయిపోయి షార్ట్ ఫిల్మ్స్ కొంచెం ఆహ్, ఆహ్, అది కొంచెం ఆహ్, అవాయిడ్ చేయాల్సొచ్చింది.
హ్మ్. హ్మ్. ఓకే.
ఎందుకంటే ఇవి వీళ్ళకి డేట్స్ ఇవ్వాలంటే కొన్ని అవాయిడ్ జేయాలి. ఇప్పుడు ట్రెండింగ్‌లో ఉన్నది ఇవే కాబట్టి ఫస్ట్ దీన్ని మంచిగా ముందుకు తీసుకెళ్ళాలి నేను.
హ్మ్. రైట్.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.